Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన నాలుగో భాగాన్ని వినేద్దాం. తారని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. శ్రీ, తారని పైకి తీసుకుని వెళ్ళు. అమ్మా తార, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటారు వసుంధర గారు. తార కూడా అలాగే అత్తయ్య అంటుంది. సుధా మూర్తి గారు ఇక మేం వెళ్తాం రా బుజ్జి అంటారు. తార అలాగే నాన్న అని మూర్తిగారిని గట్టిగా పట్టుకుని ఏడ్చింది. మూర్తిగారు ఊరుకోరా, ఇప్పుడు ఏమైందమ్మా, నేను వెళ్ళి రెండు రోజుల తర్వాత వస్తాం వస్తాం బంగారం, మరి నువ్వు కూడా వస్తావా, రెండు రోజులుండి వద్దు అని అడుగుతారు. శ్రీ వెంటనే తీసుకుని వెళ్ళండి మామయ్య, తనకి కొంచెం చేంజ్ లాగా ఉంటుంది అని అంటాడు. వసుంధర శ్రీ వైపు కోపంగా చూస్తుంది. శ్రీ మనసులో అమ్మ ఏంటి తనని పంపిస్తే నేను కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటే హిహిహి అని చూస్తాడు వాళ్ళ అమ్మ వైపు. మూర్తిగారు ఏమ్మా చెల్లెమ్మ తీసుకుని వెళ్ళమంటావా అని అడుగుతారు. మీ ఇష్టం అన్నయ్య, తార వస్తానంటే తీసుకుని వెళ్ళండి అంటుంది వసుంధర. మూర్తిగారు ఏరా బుజ్జి వెళ్దామా అని అడుగుతారు. నేను ఇప్పుడు బాగానే ఉన్నానులే నాన్న, అయినా అత్తయ్య నానమ్మ అందరూ ఉన్నారుగా, నాకేం కాలేదులే నాన్న. నాన్న రేపు నా స్కూటీ తెచ్చివ్వండి, ఎల్లుండి నుండి కాలేజీకి వెళ్తాను అంటుంది తార. కొంచెం తగ్గాక వెళ్ళొచ్చు కదా. సర్లే రేపు అర్జున్, తార పెదనాన్న కొడుకు, వాడితో పంపుతానులే అంటారు మూర్తిగారు. తార కూడా సరే నాన్న అంటుంది. శ్రీ మనసులో అబ్బా ఈ రాక్షసి నన్ను వదిలిపెట్టదే. మూర్తిగారు సరేరా జాగ్రత్త, వస్తాను చెల్లెమ్మ. బావగారు అల్లుడుగారు శ్రీ చేతుల్ని పట్టుకుని కళ్ళ నుండా నీళ్లతో అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి, ఏదైనా తెలియక పొరపాట్లు చేస్తే క్షమించండి, అలా బాధ పెట్టద్దు, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను, అమ్మాయి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అంటారు. అన్నయ్య అదేంటి అలా అంటారు, మీరంతా బాధపడవలసిన అవసరం లేదు, ఇక మీదట ఎలాంటి పొరపాటు జరగకుండా తారని జాగ్రత్తగా చూసుకుంటాను, మీరేమి దిగులు పడవద్దు. రే శ్రీ చెప్పరా అంటారు వసుంధర. ఆహా ఆ మావయ్య తప్పైపోయింది, మీరే నన్ను క్షమించాలి, ఇక మీదట ఇలా జరగదు. మనసులో మాత్రం ఇలా మీకు తెలిసేటట్టు ఏం చేయను, కానీ దీనికి అనుక్షణం నరకం అంటే ఏంటో చూపిస్తాను, అది తట్టుకోలేకే తనంట తానే నన్ను వదిలి వెళ్ళిపోయేటట్లుగా చేయకపోతే నా పేరు శ్రీనే కాదు అనుకుంటాడు. పైకి మాత్రం మావయ్య ఇక మీదట తారని జాగ్రత్తగా చూసుకుంటాను, మీ దాకా ఏదీ రానివ్వను, మీరు హ్యాపీగా వెళ్ళండి అని తారను చూసి కన్ను కొట్టాడు. తార షాక్ అయి శ్రీని చూస్తుంది. తార జాగ్రత్తరా అంటారు సుధా. హా అమ్మ వస్తాం వదిన అంటుంది సుధా. సరే వదిన. మూర్తిగారు సుధా వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మ తార వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటారు వసుంధర. తార అలాగే అత్తయ్య అని రూమ్లోకి వెళ్ళింది. తార వచ్చి ఎక్కడ బెడ్ మీద పడుకుంటుందో అని అప్పటికే శ్రీ బెడ్ మీద పడుకుని ఉన్నాడు. అబ్బా ఇప్పుడు తిను పడుకొని ఉన్నాడు, ఇప్పుడు ఎలా సోఫా మీద పడుకుంటే గాయం ఎక్కడ మళ్ళీ ఇబ్బంది పెడుతుందో.
సరే చూద్దాం, పడుకొని మరీ ఇబ్బంది అయితే అప్పుడు చూద్దాం అని సోఫా మీద పడుకుంది. కాసేపు పడుకోగానే గాయం వల్ల నిద్ర పట్టడం లేదు. ఇక లాభం లేదని శ్రీని చూసింది. మంచి నిద్రలో ఉన్నాడు. సైలెంట్గా వెళ్ళి బెడ్ మీద ఒక పక్కన చివరికి పడుకుంది. అలసిపోవడం వలన మంచి నిద్ర పట్టేసింది. కొంతసేపటికి తన మీద నీళ్లు పడ్డాయి. ఉలిక్కిపడి లేచింది. ఏమైందో ఒక్క నిమిషం అర్థం కాలేదు. ఎదురుగా శ్రీ మగ్గు పట్టుకుని నిల్చొని ఉన్నాడు. శ్రీ తన మీద మగ్గుతో నీళ్లు చల్లాడని అర్థమైంది. శ్రీని కోపంగా చూసి, బుద్ధుందా నీకు? ఇలా నిద్రపోయే మనిషి మీద ఎవరైనా నీళ్లు చల్లుతారా అంది. ఏంటే ఓ తెగ అరుస్తున్నావు? చల్లుతానే, ఏం చేస్తావు? ఎక్కువ మాట్లాడితే మగ్గుతో కాదు బకెట్తో పోస్తాను అంటాడు శ్రీ. ఇప్పుడు నా మీద నీళ్లు పోయాల్సినంత అవసరం ఎందుకొచ్చింది నీకు అని అడుగుతుంది తార. ఎందుకా ఎందుకు అని బెడ్ మీద నుంచి ఫోర్స్గా లాగాడు. ఏయ్ నీకేమైనా పిచ్చా అని పైకి లేచింది తార. నువ్వు నా మీద నా బెడ్ మీద పడుకుంటే ఇలాగే చేస్తాను అంటాడు. నేను బెడ్ మీదే పడుకుంటాను, ఏం చేసుకుంటావు చేసుకో అంటుంది తార. అవునులే, ఎందుకు పడుకో, నీకు ఇది బాగా అలవాటేగా పక్కన పడుకొని నీ అవసరాలు తీర్చుకోవడం అంటాడు Sri. Tara Sri mind mind your words, మాటలు జాగ్రత్తగా రాని అంటుంది. అబ్బో తెగ నీతులు చెబుతుంది మేడం గారు. అలా నాతో పడుకునే కదా నన్ను ఇంతవరకు తీసుకుని వచ్చావు. నీకు డబ్బే కావాలని అంటే ఎంత కావాలంటే అంత నీ ముఖాన పడేసేవాని కదా, దానికి ఇన్ని డ్రామాలు అవసరమా? ఇప్పుడు ఇంకా ఏ డ్రామాకి తెరతీశావు అని అంటాడు శ్రీ. తార గట్టిగా శ్రీని ఈడ్చిపెట్టి కొట్టింది. శ్రీకి ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్లు అనిపించింది. చెంప మీద చేయి పెట్టుకొని రెండు నిమిషాలు అలానే ఉండిపోయాడు. శ్రీ షాక్లో నుండి తేరుకొని, ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా అని తార పీక పట్టుకొని గోడకి ఆంచి గట్టిగా నొక్కుతున్నాడు. తార ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటుంది. ఇంతలో ఎవరో డోర్ కొట్టారు. శ్రీ తారని వదిలేసి, చూడు ఇక్కడ జరిగింది ఇంట్లో వాళ్ళకి కానీ ఇంకెవరికైనా తెలిసిందంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించు అంటాడు శ్రీ. తార సైలెంట్గా ఉంటుంది. వెళ్ళి పడుకో, నేను బయటికి వెళ్ళేంత వరకు రూమ్ నుండి రావద్దు, చెప్పింది గుర్తుందిగా. తార పడుకోగానే డోర్ తీశాడు శ్రీ. ఎంతసేపు రా డోర్ తీయడానికి అంటారు వసుంధర. వాష్రూమ్లో ఉన్నానమ్మా. మరి తార ఏం చేస్తుంది? మంచి నిద్రలో ఉందిమ్మా, తనని లేపద్దు. వసుంధర సరేరా మీ నాన్న పిలుస్తున్నారు అని పిలుచుతారు. వస్తున్నాను అంటాడు శ్రీ. వసుంధర శ్రీ ఇద్దరు కిందికి వెళ్ళిపోయారు. తార వాళ్ళు వెళ్ళేంత వరకు కంట్రోల్ చేసుకున్న ఏడుపుని కాపుకోలేక వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి ఎప్పటికో నిద్రపోయింది. చాలాసేపటి వరకు అలానే పడుకుండిపోయింది. సడన్గా మెలకువ వచ్చి లేచి చుట్టూ చూస్తుంది. చీకటిగా ఉంది. లేచి టైం చూస్తే ఎనిమిదైంది. అమ్మో చాలా టైం అయిందని లేచి ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చింది. జానకమ్మ గారు లావణ్య టీవీ చూస్తున్నారు. జానకమ్మ గారు, తారా ఇలా రామ్మా. తారా వచ్చి జానకమ్మ గారి పక్కన కూర్చుంది. ఏమ్మా ఎలా ఉంది ఇప్పుడు? సాయంత్రం కూడా ఏమీ తినలేదు, నీరసంగా ఉంటుంది, వెళ్ళి వెళ్ళి భోంచేయమ్మా అంటారు జానకమ్మ. తారా తెలియకుండా నిద్ర పట్టేసిందమ్మమ్మ అంటుంది. పర్లేదులే తారా, ఎంత నిద్రపోతే అంత మంచిది నీకు అంటారు జానకమ్మ గారు.
వసుంధర, వసుంధర. హా అత్తయ్య వస్తున్నాను అంటూ వసుంధర అక్కడికి వచ్చింది. వసుంధర, అమ్మాయికి భోజనం పెట్టు, ఎప్పుడు తినిందో ఏమో, వెళ్ళు తారా అంటుంది జానకమ్మ. వసుంధర రెండుసార్లు వెళ్ళి చూశాను అత్తయ్య, మంచి నిద్రలో ఉంది, ఎందుకులే లేపడమని వచ్చేశాను, సరిగా రెస్ట్ లేదు కదా అంటుంది. తారా రా భోంచేద్దువు గాని. అమ్మమ్మ మీరు కూడా రండి అని పిలుస్తుంది తార. నేను భోంచేసేసాను తారా, నేను టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి త్వరగా భోంచేస్తాను. లావ లావణ్య నువ్వు కూడా వెళ్ళు అంటుంది జానకమ్మ. అవునా అమ్మమ్మ, అత్తయ్య మీరు రండి భోంచేద్దాం, చాలా టైం అయింది కదా అంటుంది తార. మీ మామయ్య రావాలి, శ్రీ కూడా రాలేదు, వాళ్ళు వచ్చాక వాళ్ళకి పెట్టి నేను తింటాను, నువ్వు చాలా నీరసంగా అన్నావు, సో నువ్వు తిను, వాళ్ళు ఎప్పటికి వస్తారో ఏంటో. లావణ్య మనసులో, ఏంటి అత్త దీనికి దీని మీద తెగ ప్రేమ ఒలకబోస్తుంది, పర్మనెంట్గా ఇది ఇక్కడ సెటిల్ అయితే నా పరిస్థితి ఏంటి, దీనిని అందరికీ కాస్త దూరంగా పెట్టాలి అని అనుకుంటూ ఉన్నది. తార లావణ్య తింటూ ఉండగా రఘురామ్ గారు శ్రీ ఇద్దరూ వచ్చారు. వసుంధర ఫ్రెష్ అయ్యి రండి, మీకు వడ్డిస్తాను అని పిలుస్తుంది. వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయ్యి వచ్చారు. జానకమ్మ గారు కాసేపు టీవీ చూసి తన రూమ్లోకి వెళ్ళారు. లావణ్య కూడా వెళ్ళిపోయింది మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలని. వసుంధర వాళ్ళిద్దరికీ వడ్డిస్తుంటే తార, అత్తయ్య మీరు కూర్చోండి నేను వడ్డిస్తాను అని ప్లేట్లో పెడుతుంటే శ్రీ కోపంగా చూశాడు తారని. ఇవేమీ పట్టించుకోకుండా తార వడ్డించింది. తినేసి శ్రీ రఘురామ్ రూమ్స్కి వెళ్ళిపోయారు. తార వ వసుతో పాటు కిచెన్లో అన్నీ సర్దేసి రూమ్కి వెళ్ళింది. తార రూమ్కి వెళ్ళేటప్పటికి శ్రీ బెడ్ మీద అటు అటు చివరికి పడుకొని ఉన్నాడు. తార సైలెంట్గా వెళ్ళి ఇటు చివరికి పడుకుంది. తార పడుకోగానే శ్రీ లేచి, ఏంటి ఇక్కడ పడుకున్నావు, వెళ్ళి సోఫా మీద పడుకో అని అన్నాడు. సోఫా మీద కంఫర్ట్గా లేదు, ప్లీజ్ ఇక్కడే పడుకుంటాను అంది తార. ఏంటి వేషాలు వేస్తున్నావు, లేలే ముందు ఇక్కడ నుండి లేచి సోఫా మీద పడుకో అన్నాడు. నేను పడుకోను, కావాలంటే మీరే వెళ్ళి పడుకోండి అంటుంది తార. నేను కూడా పడుకోను, నాకు సోఫా సరిపోదు అంటాడు. మరి సిక్స్ ఫీట్ ఉంటుంట ఉంటాడుగా, ఎక్కడ సరిపోతుంది? తను కూడా వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. కాళ్ళు చేతులు వేసే అలవాటు ఉంటే మూస్ మానుకో, నాకు చిరాకు, నిద్ర పట్టదు అంటాడు శ్రీ. నాకు అలవాంటి అలాంటి అలవాటులేమీ లేదు, మీకు ఉందేమో చూసుకోండి అంటుంది తార. చిచి నాకు అస్సలు లేదు. అలా ఏదో ఒకటి ఒకరినొకరు అనుకుంటూ ఇక నిద్రపోయారు. మార్నింగ్ తార లేచేటప్పటికి తను శ్రీకి చాలా దగ్గరగా ఉంది. అమ్మో ఇతను లేస్తే మళ్ళీ నన్నే అంటాడని లేవాలని ప్రయత్నించింది. కానీ శ్రీ గట్టిగా కౌగులించుకున్నట్టుగా పట్టుకొని ఉన్నాడు. ఇక లాభం లేదని తార అలానే పడుకుంది. కొంతసేపటికి శ్రీ కదిలాడు. వెంటనే తార కళ్ళు మూసుకుంది. శ్రీ లేచి, అమ్మో నేనేంటి దీన్ని ఎలా పట్టుకొని పడుకున్నాను, నయం ఇది ఇంకా లేవలేదు, లేస్తే తనని నేను ఏదో చేసేసానని అరిచి గోల చేస్తుంది, త్వరగా రెడీ అయ్యి కిందికి వెళ్ళిపోవాలి అని ఫ్రెష్ అయ్యి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యి వచ్చాడు. అప్పటికే లావణ్య రెడీగా ఉంది. ఇద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజీకి వెళ్ళిపోయారు.
తార శ్రీ వెళ్ళగానే లేచి ఫ్రెష్ అయ్యి మూర్తిగారికి ఫోన్ చేసింది. మూర్తిగారు హలో అన్నారు. హలో నాన్న, ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నారా అని అడిగింది. హా అవునరా, ఎలా ఉంది ఇప్పుడు, నీకు పెయిన్ తగ్గిందా బుజ్జి అని అడుగుతారు. హా నాన్న, అమ్మ ఎలా ఉంది? బాగుందిరా, ఇదిగో ఇక్కడే ఉంది, మాట్లాడు. హలో తారా, ఎలా ఉన్నావురా? మళ్ళీ అల్లుడు గారు ఏమైనా అన్నారా? నీతో బాగానే ఉన్నారు కదా? హా అమ్మ, అంతా బాగుంది మా, అత్తయ్య అమ్మమ్మ అందరూ నన్ను బాగా చూసుకుంటున్నారు. ఇదిగో మీ నాన్నతో మాట్లాడు. చెప్పరా బుజ్జి, స్కూటీ అర్జున్తో పంపుతాను, ఇంకా ఏమైనా కావాలా అని అడుగుతారు. హా నాన్న, కొంచెం షాపింగ్ చేయాలి, అత్తయ్యని ఎలా అడగాలో తెలియడం లేదు, అందుకే మీరు వస్తే బాగుంటుంది. అలాగేలే, అర్జున్తో నేను కూడా వస్తాను, నీకు కావలసినవి తీసుకో అంటారు మూర్తిగారు. సరే నాన్న, నేను రెడీగా ఉంటాను, బాయ్ నాన్న, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, బాయ్రా బుజ్జి అని మూర్తిగారు పెట్టేస్తారు. ఏంటండి ఏం చెబుతుంది మీ ముద్దుల గారాల పట్టి అని సుధా అడుగుతుంది. తనేదో షాపింగ్ చేయాలట, రమ్మంది. సరే వెళ్ళండి, అక్కడంతా కొత్త అల్లుడు గారేమో అలా ఉంటే ఇంకా ఎవరిని అడుగుతుంది? ఏంటో దాని తలరాత. అంతా మంచిగా జరుగుతుందిలే సుధా, నువ్వేం బాధపడద్దు అంటారు మూర్తిగారు. ఫోన్ మాట్లాడాక తారా రెడీ అయ్యి కిందికి వచ్చింది. లేచావా తారా, బ్రేక్ఫాస్ట్ చేద్దువురా అని వసుంధర పిలుస్తుంది. హా అత్తయ్య, అమ్మమ్మ తిన్నారా అని అడుగుతుంది. ఇందాకే పెట్టి మెడిసిన్స్ ఇచ్చి వచ్చాను, నువ్వు కూడా రా, తినేసి మెడిసిన్స్ వేసుకుందు. తారా బ్రేక్ఫాస్ట్ చేసి మూర్తిగారి కోసం ఎదురు చూస్తుంది. కాసేపటికి మూర్తిగారు అర్జున్ ఇద్దరూ వచ్చారు. తారా వెళ్ళి మూర్తిగారిని నాన్న అని కౌగిలించుకొని మూర్తిగారు తారని పట్టుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. మేం కూడా వచ్చామండి, కాస్త మమ్మల్ని కూడా పట్టించుకోండి అంటాడు అర్జున్. పో అన్నయ్య, వదిన ఎలా ఉంది, చింటిగాడు ఎలా ఉన్నాడు అని అడుగుతుంది తార. నీకోసం వచ్చినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు కానీ ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి కావాలి అని అంటాడు అర్జున్. అక్కడే బయటే నిలబెట్టి మాట్లాడతావా లేక లోపలికి రమ్మని పిలిచేదేమైనా ఉందా? రండి అన్నయ్య రండి, అర్జున్ రా బ్రేక్ఫాస్ట్ చేద్దు రండి అని వసుంధర పిలుస్తుంది. మూర్తిగారు చేసే బయలుదేరాం చెల్లెమ్మ, బుజ్జిని కొంచెం బయటికి తీసుకుని వెళ్తాం చెల్లెమ్మ అని అడుగుతారు. అలాగే అన్నయ్య తీసుకెళ్ళండి, వెళ్ళు తారా, వెళ్ళి రెడీ అవ్వు అని వసుంధర గారు చెప్తారు. తార అలాగే అత్తయ్య అని తార రెడీ అయ్యి వచ్చి నాన్న వెళ్దామా అంటుంది. అత్తయ్య వెళ్ళి వస్తాం ముగ్గురు చెప్పేసి వెళ్ళిపోయారు. తార మూర్తిగారు అర్జున్తో షాపింగ్కి వెళ్ళారు. అర్జున్ కార్ ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు ఆపాడు. కార్ దిగి ముగ్గురు మాల్లోకి వెళ్ళారు. నీకు ఏం కావాలో తీసుకో, నేను అర్జున్ అర్జున్ మెన్ సెక్షన్లోకి వెళ్తాం అని మూర్తిగారు అంటారు. తార సరే నాన్న అని లేడీస్ సెక్షన్ వైపు వెళ్ళింది. తనకు కావాల్సిన డ్రెస్సెస్ తీసుకుని కొన్ని శారీస్ కూడా సెలెక్ట్ చేసింది. తర్వాత మెన్ సెక్షన్ వైపు వెళ్ళింది. ఏరా బుజ్జి అయిందా, ఇంకా ఇంకేమైనా కావాలంటే తీసుకో అంటారు మూర్తిగారు. అన్నీ తీసుకున్నాను నాన్న, అమ్మకి అత్తయ్యకి అమ్మమ్మకి వదినికి కూడా తీసుకున్నా, మీది అయ్యిందా? ఓ వాళ్ళకు కూడా తీసుకున్నావా, మంచి పని చేసావు, నేనే చెప్దామనుకున్నాను అంటారు మూర్తిగారు. నా సెలక్షన్ అయిపోయిందిరా, మీ అన్నయ్యదే.
ఇంకా కాలేదు, చూస్తూనే ఉన్నాడు కానీ ఏది నచ్చడం లేదు వాడికి, వాడికంటే ఆడపిల్లలే నయం అంటారు మూర్తిగారు. తార హహ అవును కదా, ఎక్కడున్నాడు? అదిగో అటువైపు చూసిందే చూస్తున్నాడు. అటువైపు వెళ్ళి తార, ఏరా అన్నయ్య నీదింకా కాలేదా? నేనే బెటర్ కదరా, నీకంటే త్వరగా అయిపోయింది. అబ్బా ఉండవే, నీకంటే రకరకాలుగా డ్రెస్సెస్లు ఉంటాయి, అందుకని వెరైటీకి ఒకటి తీసుకుంటే సరిపోతుంది. మాకు ఒకటే వెరైటీ కాబట్టి చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. సర్లే ఏడవ మాక, అయిపోయింది కానీ మీ వదినికి కూడా తీసుకోవాలరా. నేను సెలెక్ట్ చేసిన వాటిలో వదినికి తీసుకో, నా సెలెక్షన్ నచ్చుతుందిలే వదినికి అంటుంది తార. అర్జున్ సరే పద బాబాయ్, నాది అయిపోయింది వెళ్దామా అంటాడు. అర్జున్ పదరా వెళ్దాం. అన్నీ తీసుకుని బిల్ పే చేసేసి కవర్స్ అన్నీ కారులో పడేసి అర్జున్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. పక్కన మూర్తిగారు కూర్చున్నారు. తార వెనక సీట్లో కూర్చుంది. అర్జున్ నెక్స్ట్ ఏంటి, అదే ఎక్కడికి వెళ్దాం అని అడుగుతాడు. మంచి రెస్టారెంట్ తీసుకెళ్ళన్నయ్య, చాలా ఆకలిగా ఉంది. సరే అని ఒక మంచి రెస్టారెంట్ ముందు ఆపాడు. ముగ్గురు వెళ్ళి లైటింగ్ ఉన్న టేబుల్ చూసుకొని కూర్చున్నారు. వెయిటర్ రాగానే ఎవరికి ఏది కావాలో అది ఆర్డర్ ఇచ్చారు. ఫుడ్ రాగానే తినేసి ఇంకా కొన్ని ఐటమ్స్ కావాల్సినవి ఉంటే తార అవి కూడా పర్చేస్ చేసి ఈవినింగ్ వరకు తిరిగి ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే అక్కడ ఉన్న జానకమ్మ గారు మూర్తి గారిని చూసి బాగున్నారా బాబు అని అడుగుతారు. నమస్కారం అమ్మ, బాగున్నామమ్మ, మీ ఆరోగ్యం ఎలా ఉంది? నా ఆరోగ్యానికి ఏం బ్రహ్మాండంగా ఉంది, అమ్మాయి ఎలా ఉంది అని అడుగుతుంది జానకమ్మ. బాగుందమ్మా. అర్జున్ కూడా నమస్కారం అమ్మమ్మ అని ఆమెకి నమస్కారం చేస్తాడు. రా అర్జున్, అమ్మాయిని బాబును కూడా తీసుకురావాల్సింది, ఈసారి వచ్చినప్పుడు తీసుకొని వస్తానులేండి అంటాడు. వసుంధర టీ తీసుకోండి అన్నయ్య అని స్నాక్స్ టీ తెచ్చి ఇచ్చింది. బావగారు లేరా అమ్మా అని అడుగుతాడు. లేరన్నయ్య, ఢిల్లీ వెళ్ళారు, ఈ మధ్య మీటింగ్స్తో బిజీగా ఉన్నారు. అవునా, బావగారిని అడిగానని చెప్పమ్మా. కాసేపు అవి ఇవి మాట్లాడాక ఇక వస్తామమ్మా అని లేచారు మూర్తిగారు. భోంచేసి వెళ్ళండి అన్నయ్య అని వసుంధర అంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, సుధా ఎదురు చూస్తూ ఉంటుంది, ఈసారి వచ్చినప్పుడు తప్పక భోంచేస్తాను, వస్తాంరా బుజ్జి, జాగ్రత్త, పదరా అర్జున్. తారా వాళ్ళతో బయట వరకు వెళ్ళి వాళ్ళు వెళ్ళేంత వరకు ఉండి లోపలికి వచ్చింది. జానకమ్మతో మాట్లాడుతున్న తారను చూసి వసుంధర ఏమీ మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళింది. తార కూడా అత్తయ్య అత్తయ్య అంటూ వెనకే వెళ్ళింది. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన తన పని తాను చేసుకుంటుంది వసుంధర. అత్తయ్య ఈ పని మళ్ళీ చేద్దాం, మీరు రండి, మీకు కొన్ని చూపించాలి అని తార పిలుస్తుంది. రంగమ్మ అత్తయ్యని రూమ్కి తీసుకెళ్ళు అంటుంది వసుంధర. అలాగేనమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది రంగమ్మ. వసుంధర తారతో ఏమీ మాట్లాడకుండా మళ్ళీ తన పని తను చేస్తుంది. తార వైపు అస్సలు చూడట్లేదు. అత్తయ్య ప్లీజ్, నేను డ్రెస్సెస్ తెచ్చుకున్నాను, మీకు అమ్మమ్మకి కూడా చీరలు తెచ్చాను, ఎలా ఉన్నాయో చూద్దురండి అని చేయి పట్టుకొని లాగింది.
వసుంధర విసురుగా తార చేతిని విసిరి కొట్టింది. తార ఒక్కసారిగా బిత్తరపోయింది. వసు అలా ఎందుకు చేసిందో అర్థం కాలేదు. అప్పుడే కాలేజీ నుండి వచ్చిన శ్రీ, లావణ్య కూడా ఏం జరిగిందో అర్థం కాక అలా చూస్తూ నిలబడిపోయారు. చూడు తారా, నీకు నచ్చినవి నువ్వు తెచ్చుకో, అంతేకాని మాకు తేవాల్సిన అవసరం లేదు అంటుంది వసుంధర. ఏదైనా కావాలంటే మీ మామయ్య ఉన్నారుగా తెచ్చివ్వడానికి, పరాయి వాళ్ళ దగ్గర అడిగి తీసుకోవాల్సిన పరిస్థితి మాకు ఇంకా రాలేదు. అలా అంటారేంటత్తయ్య, నేను మీకు పరాయిదాన్నా, నేను మీకు తీసుకురాకూడదా అంటుంది తార. నీ సంపాదనతో తెచ్చిన రోజు సంతోషంగా తీసుకుంటాను, ఇలా మీ నాన్నగారి దగ్గర తీసుకునే అంత దుస్థితిలో నేను లేను. ఇంకా ఈ విషయం మీద డిస్కషన్ అవసరం లేదు. ఈ విషయం మీ మామయ్య కానీ శ్రీకి కానీ తెలిస్తే అస్సలు ఊరుకోరు, కాబట్టి ఇంతటితో ఆపితే మంచిది. తార కళ్ళ నిండా నీళ్లతో ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా చూస్తుంది. శ్రీ కోపంతో పిడికిలి బిగించి తన రూమ్కి వెళ్ళాడు. ఇదంతా చూస్తూ అక్కడే ఉన్న లావణ్య చాలా హ్యాపీగా తన రూమ్కి వెళ్ళింది. అత్తయ్య అత్తయ్య నేను ఆ ఉద్దేశంతో తేలేదు అత్తయ్య, అమ్మకి వదినికి తీసుకుంటుంటే అవి చూడగానే మీకు అమ్మమ్మకి బాగుంటాయని తీసుకున్నాను, అంతేకాని ఇంకేమీ లేదు. మీరు మా అమ్మ లాంటి వారు కదా, నేను తీసుకురాకూడదా అని అడిగింది తార. నేను మీ అమ్మ లాంటి దాన్నే అయితే నీకు డ్రెస్సెస్ కావాలంటే నన్ను అడిగేదానివి. నువ్వు నన్ను అడిగితే అంత చనువు నేను ఇవ్వలేదనుకుంటా, అందుకే నన్ను అత్తలాగే చూసావు, నన్ను పరాయిదాన్ని చేసావు. అలా ఏం లేదత్తయ్య, మీరంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ దగ్గర ఎంత ఫ్రీగా ఉంటానో మీ దగ్గర అలాగనే ఉంటాను, కానీ ఈ విషయం చెబితే మీరేమంటారో అని చెప్పలేదు అంటుంది తార. ఏ విషయం అంత చెప్పకూడదా నాకు అంటుంది వసుంధర. తార అది అది ఏంటో చెప్పు నసక్కుండా. అది శ్రీ పెళ్ళైనట్లు కాలేజీలో ఎవరికీ చెప్పొద్దని చెప్పాడు, అందుకని కాలర్ నెక్ ఉన్న డ్రెస్సెస్ తెచ్చుకున్నాను, అది మీకు చెబితే తిడతారేమో అని చెప్పలేదు అత్తయ్య అంటుంది. పెళ్ళయిందని తెలిస్తే ఏమవుతుంది అంటే స్టడీస్ ఇంకా ఫోర్ మంత్స్ ఉంది, అందరికీ తెలిస్తే ఫ్రీగా ఉండలేం, పెళ్ళి కూడా హడావిడిగా అయిపోయింది, అందరూ ఏవేవో క్వశ్చన్స్ చేస్తారు, స్టడీస్ కంప్లీట్ అయ్యాక అప్పుడు చెప్దామని అన్నారు. సర్లే మీ ప్లాన్స్ మీకుంటాయిగా, అలాగే చేయండి అంటుంది వసుంధర. నా మీద కోపం పోయినట్లేనా అత్తయ్య? కోపం ఏమీ లేదురా, కానీ నాతో చెప్పేంటే చెప్పుంటే బాగుండేది. సరేలే అయ్యిందేదో అయింది, రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటుంది వసుంధర. నా మీద కోపం లేదంటే ఈ శారీ తీసుకున్నాయి, అమ్మమ్మ కూడా ఇచ్చి వస్తాను. చాలా బాగుందిరా, వైలెట్ కలర్ నాకు చాలా ఇష్టం. పద నేను కూడా వస్తాను, అత్తయ్య దగ్గరికి భోజనం పెట్టాలి. జానకమ్మ గారి రూమ్లోకి వెళ్ళారు. అమ్మమ్మ మీకు ఈ చీర తెచ్చాను, నచ్చిందా మీకు? చాలా బాగుంది తారా, ముదురాకు పచ్చ చాలా బాగుంది, భోంచేసావా అని అడిగారు. ఇంకా ఫ్రెష్ అవ్వలేదు అమ్మమ్మ, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని రూమ్కి వెళ్ళింది తార. శ్రీ రూమ్లోకి వెళ్ళగానే ఏం జరిగిందో చూద్దాం రండి. శ్రీ వెళ్ళగానే టేబుల్ మీదున్న ఫ్లవర్ వాస్ తీసి గోడకేసి బలంగా విసిరేశాడు. అది కింద పడి ముక్కలుగా పగిలింది. అప్పుడే అటుగా వచ్చిన లావణ్య ఏమైందా అని రూమ్లోకి తొంగి చూసింది. లోపలికి వచ్చి బావా అని పిలిచింది. శ్రీ సీరియస్గా ఒక లుక్ ఇచ్చాడు. ఓ సారీ సారీ శ్రీ, ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది లావణ్య.
శ్రీ సైలెంట్గా ఉన్నాడు. ఆ తారకి ఎంత పొగరు కాకపోతే అత్తని అవమానిస్తుందా? అసలు ఏమనుకుంటుంది తన గురించి? పెద్దవాళ్ళంటే కాస్త కూడా భయం లేదు అంటుంది లావణ్య. ఏమైంది అంటాడు శ్రీ. అదేంటి ఇప్పుడే కదా కింద తను మాట్లాడేది విన్నా. వాళ్ళ నాన్నని అడిగి ఏవో డ్రెస్సెస్ తెచ్చుకుంది అంతే కదా అంటాడు శ్రీ. నువ్వు కొంతవరకే విన్నావు, నువ్వు వచ్చేసిన తర్వాత ఏం జరిగిందో తెలియదు కదా అంటుంది లావణ్య. ఆ తార మా నాన్నని అడిగి నేను డ్రెస్సెస్ తెచ్చుకుంటే మీకేంటి ప్రాబ్లం? నేనేమైనా మిమ్మల్ని అడిగానా నాకు ఇది కావాలని అది కావాలని? డబ్బులు ఏమైనా అడిగానా? లేదు కదా. మీరు నేను తెచ్చుకున్నాక తెచ్చుకున్నా అని ఏడవలసిన అవసరం లేదు, మీకు కూడా తెచ్చాను ఓ అని తెగ ఫీల్ అయిపోతున్నారు అని అంది. అత్తయ్య ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళి డోరు వేసుకున్నారు. అలా అందా అది? ఎంత పొగరు, పొగరు కూడా కాదు బలుపు దానికి. ఆ బలుపుని తగ్గిస్తే అప్పుడు వస్తుంది దారిలోకి. అయినా ఏం చూసుకున్న దానికి అంత బలుపు? చూస్తా దాని సంగతి అని డోర్ తీసుకుని బయటికి వచ్చేశాడు. అప్పుడే హుషారుగా తార పైకి వస్తుంది. ఉన్నట్టుండి కాల్ స్లిప్ అయి పడబోయింది. వెంటనే శ్రీ ఫాస్ట్గా వెళ్ళి తారను పట్టుకున్నాడు. కానీ తను బ్యాలెన్స్ చేసుకోలేక ఇద్దరు మెట్ల మీద నుండి దొర్లుకుంటూ కిందికి వచ్చారు. ఆ ప్రాసెస్లో శ్రీ తన రెండు చేతులతో తార నడుముని పట్టుకున్నాడు. తార లిప్స్ శ్రీ లిప్స్ని లైట్గా టచ్ చేశాయి. తార కింద శ్రీ పైన ఉన్నాడు. ఒకరి కళ్ళలోకి ఒకరు లోకాన్ని మరిచి అలానే చూసుకుంటున్నారు. లావణ్య వాళ్ళని చూసి ఇదేంటి, నేను ఏదో చేద్దామని అనుకుంటే ఇలా అయిందేంటి అని అనుకుంటూ అని తగ్గింది. ఇద్దరు వెంటనే తేరుకుని లేచి తార ఫాస్ట్గా రూమ్కి వెళ్ళిపోయింది. శ్రీ బయటికి వెళ్ళాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.